జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అష్టలక్ష్మి వైభవం శీర్షికలో భాగంగా మనం ముందుగా ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి వైభవాల గురించి గతంలో చెప్పుకోవడం జరిగింది రెండు భాగాల్లో. ఇక మూడవ లక్ష్మి ధైర్యలక్ష్మి యొక్క వైభవం. ముందుగా ధైర్యలక్ష్మి స్తోత్రం.
జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని Dhairyalakshmi సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం.
ఈ విధంగా ధైర్యలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రం. లోక కళ్యాణార్థం త్రైలోక్య కుటుంబిని అయినటువంటి అమ్మవారు ముందుగా ఆదిలక్ష్మిగా, అనంతరం మన శరీరాన్ని పోషించడానికి ధాన్యలక్ష్మిగా అవతారాలు ఎత్తింది అనేటువంటి విషయాన్ని మనం గత భాగాల్లో చెప్పుకున్నాం. అయితే ఈ శారీరక దారుఢ్యము, మానసికమైనటువంటి ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఆహారాన్ని అందించినటువంటి తల్లి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత సరైనటువంటి వ్యక్తిత్వము, ధైర్యము, ఏదైనా ఒక పని చేయాలంటే దాంట్లో విజయం సాధించాలి అంటే మనకు ముందుగా ధైర్యం కావాలి. ధైర్యము, వీరత్వము అనేటువంటిది ధైర్యంలోని ఒక భాగమే. ధైర్యలక్ష్మీదేవి మనకు కావాల్సినటువంటి వీరత్వాన్ని అందిస్తూ వీరలక్ష్మిగాను పౌరుషలక్ష్మిగాను ప్రస్తుతించబడుతోంది. ధైర్యం యొక్క ఆవశ్యకత గురించి మనం చూద్దామంటే, అంటే ఎలాంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యక్రమాన్ని మనం సాధించాలి అంటే మనకు ముందుగా ధైర్యం యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది. ఈ విషయాన్ని మనకి మొట్టమొదటిగా ధైర్యాన్ని నేర్పేటువంటిది తల్లి.
మాతృదేవోభవ. తల్లి ఎన్నో రకమైనటువంటి శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడులకు గురయ్యి ఇబ్బంది పడి ఆ తర్వాత మనకి జన్మనిస్తుంది. అక్కడే మనకి చెప్తుందన్నమాట, అనేకమైనటువంటి ఇబ్బందులు గురి అయితేనే కానీ జన్మ రాదు అని మనకు చెప్తుంది. అంటే ధైర్యాన్ని అందిస్తుంది. చిట్ట చివరికి జీవితంలో వచ్చేటువంటి రాబోయే విపత్కరమైనటువంటి పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించాలి అని మనకి తన చేతల ద్వారా తల్లి తెలియజెప్తూ ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మ రూపంలో మనకి మొట్టమొదటిగా ధైర్యాన్ని అందిస్తోంది. ధైర్యలక్ష్మీదేవి యొక్క అంటే ఈ విషయాన్ని మనం ఉదాహరణగా చెప్పాలంటే మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ ఒక సామంతరాజు యొక్క మంత్రి. తల్లి చెప్పినటువంటి జిజియాబాయి చెప్పినటువంటి కథలు నూరిపోసినటువంటి ధైర్యంతో ఆయన అంచెలంచెలుగా ఎదిగి ఔరంగజేబు అంతటి వాడిని ఎదిరించేటువంటి స్థాయికి, అంటే అప్పట్లో ఒక పెద్ద చక్రవర్తి, అటువంటి చక్రవర్తిని ఎదిరించి ఆయన్ని భయపెట్టినటువంటి చక్రవర్తిగా ఎదగడానికి కారణం తల్లి చెప్పినటువంటి మాటలు, తల్లి చెప్పినటువంటి స్ఫూర్తి, తల్లి ఇచ్చినటువంటి స్ఫూర్తి. అంచేత ప్రతి ఒక్కరూ కూడా ధైర్యాన్ని వీడిపోకూడదు అని మొట్టమొదట తల్లి దగ్గర నుంచి నేర్చుకుంటూ స్త్రీ రూపంలో ఆవిడ మనకి చక్కనైనటువంటి ధైర్యాన్ని అందించి జీవితంలో విజయం సాధించడానికి కారణమవుతోంది. అయితే పిరికి వాళ్ళు రెండు రకాలు ఉంటారు. ఎవరయ్యా ఆ రెండు రకాలు అంటే, పోరాడి గెలవగలిగినటువంటి సామర్థ్యం ఉండి ధైర్యం లేకపోవడం వల్ల వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. ఇక రెండవ రకమైనటువంటి వాళ్ళు తనకున్నటువంటి సామర్థ్యాన్ని, తనకున్నటువంటి ధైర్యాన్ని తెలుసుకోలేకుండా నిజంగానే వాళ్ళలో వీరత్వం లోపించి తద్వారా ధైర్యాన్ని కోల్పోయేటువంటి వాళ్ళు ఒకళ్ళు. ఈ ఇద్దరు పిరికి వాళ్ళకి కూడా ధైర్యాన్ని ఇచ్చేటువంటి అనుగ్రహం ఎవరు అనుగ్రహం కావాలి అంటే ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి. ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం పొందితే వాళ్ళకి విజయం చేకూరుతుంది. ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం లేకపోతే నిజంగా విజయం పొందగలిగినటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళు కూడా పొందలేరు. మనకి అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, కొన్ని కొన్ని విషయాల్ని వింటూ ఉంటాం. ఎంతోమందికి ధైర్యాన్ని లేకపోవడం వల్ల వాళ్ళు కోల్పోయినటువంటిది సామ్రాజ్యాలు కూడా కోల్పోతూ ఉంటారు. మనకి ఉదాహరణకి మనకి కాఫీ తోటలకి చెందినటువంటి సిద్ధార్థ, మనకు ఆ విషయం అందరికీ కూడా అంటే ప్రస్తుత కాలంలో తెలిసినటువంటి విషయమే ఇది. ఏంటయ్యా అంటే ఆయన బిలియనీరు, అంటే చాలా ఎక్కువ సంపాదించినప్పటికీ కూడా చిట్ట చివరికి ధైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదే అతనికి కొంచెం ధైర్యం పెట్టుకుంటే, తన అప్పులకి ఆస్తికి బ్యారేజ్ వేసుకుంటే అతనికి ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన భార్య మళ్ళీ ఆ రంగంలో విజయాన్ని సంపాదించగలిగింది ఈ రోజున. అయితే ఇక్కడ ఏంటి కోల్పోయాడు అతను అంటే, అతనికి ఆస్తి ఉంది, దానికి తగ్గ అప్పు ఉంది. తను ధైర్యాన్ని కోల్పోకుండా ఉండుంటే తిరిగి మరొక మార్గాన్ని ఎంచుకుంటే ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునేవాడు. కానీ ధైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకోవడం వల్ల అతను తన యొక్క జీవితాన్ని కోల్పోవడం జరిగింది. అలా ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడానికి ధైర్యానికి సంబంధించి మన పురాణ సంబంధమైనటువంటి కథలు ఏమన్నాయా అంటే దేవీ భాగవతంలో ఒక వృత్తాంతం మనకి కనబడుతుంది ధైర్యలక్ష్మి మహాత్యానికి సంబంధించి. పూర్వకాలంలో సురధుడు అనేటువంటి మహారాజు గారు ఉండేవాడు. సురధుడు ఈయన ఒక అనేక రాజ్యాలను జయించి సువిశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించగలిగాడు. అయితే ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఎవరికైనా సరే ధనం లేదా రాజ్యం లేదా అంటే అతని యొక్క విద్య, ఇవి ఏం చేస్తాయంటే అహంకారాన్ని ఇస్తాయి. అప్పుడు మనం అణుకువగా ఉండడం అనేటువంటిది నేర్చుకోగలగాలి. ధైర్యలక్ష్మిని మర్చిపోయాడు. అంటే ఇదంతా నా ప్రాభవము అనుకోవడం వల్ల ఏం జరిగిందంటే ఆయన యొక్క దగ్గరలోనే అంటే ఆయన సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న సామంతరాజు ధీమంతుడు. ఈ ధీమంతుడు అనేటువంటి సామంతరాజు నిరంతరము అమ్మవారిని కొలిచేటువంటి రాజుగారు. అంటే ప్రతినిత్యము అమ్మవారిని మర్చిపోకుండా ఉండేటువంటి వాళ్ళకి ఎప్పుడూ ఆవిడ తోడు ఉంటుంది. అటువంటి రాజుగారైనటువంటి ఈ ధీమంతుడు చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరినీ పోగేసుకుని యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. ఆయన యొక్క సైన్యం ఎంతంటే కేవలం 2000 మంది. 2000 మంది సైన్యంతో ఆయన యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. అదే సురధుడు యొక్క సైన్యం ఎంతంటే 10,000 మంది సైన్యం. అయితే యుద్ధం ప్రారంభమైంది. యుద్ధంలో ఈ సురధుడు యొక్క సైన్యం క్షీణించిపోవడం మొదలుపెట్టింది. ఈయన ఎప్పుడైతే క్షీణించిపోవడం మొదలుపెట్టిందో భయంతో రాజ్యాన్ని వదిలేసి అడవులోకి వెళ్ళిపోయాడు భార్యను తీసుకుని. అప్పుడు భార్య ఆలోచిస్తుంది, ఏంటిది, ఎంతో ధైర్యంతో సువిశాలమైనటువంటి రాజ్యాన్ని, ఒక చిన్న రాజు సువిశాలమైనటువంటి రాజ్యాన్ని తయారు చేసి ఇప్పుడు ఏమీ కాకుండా ఇలా పిరికి వాళ్ళ పారిపోయి రావడానికి కారణం ఏమిటి అని చెప్పి అర్థం కాక అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసింది. సుమేధుడు అనేటువంటి ఋషిని ప్రార్థించేటప్పటికి ఆయన దివ్య దృష్టితో చూశాడు. దివ్య దృష్టితో చూసి, ఓహో, ఈయన ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు? కారణం ఏమిటి? ధైర్యలక్ష్మిని మర్చిపోయాడు. అంతవరకు ధైర్యలక్ష్మిని అర్చించేవండి, అష్టలక్ష్ముల్ని అర్చించేవండి ఈయన ఆ అష్టలక్ష్మి యొక్క అర్చన కార్యక్రమాన్ని పూర్తిగా వదిలిపెట్టాడు. తద్వారా ఏదైతే అంటే మనం కూడా దీన్ని బట్టి ఏం గ్రహించాలి, మనం ఏదైతే అర్చన చేస్తున్నామో, ఏ రకంగా అయితే నిరంతరము మనం మన యొక్క ధ్యానాన్ని కానీ లేదా మన యొక్క అర్చనను కానీ చేస్తున్నామో దాన్ని వదిలిపెట్టాము అంటే మనకి ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం నుంచి దూరం అవుతాము. దీనికి ఒక చిన్న కథ, ఈ మధ్యలోనే ఒక కథ జ్ఞాపకం వచ్చింది, దాన్ని కూడా మనం చెప్పుకుందాం. ఒకనొక సందర్భంలో ఒక వ్యాపారస్తుడు, చాలా చిన్న వ్యాపారస్తుడు, ఆయన కిరాణా కొట్టు, అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి వ్యాపారంతో ప్రతిరోజు ఉదయాన్నే లేచి పక్షులకి కొంచెం ధాన్యాన్ని వేసి, తన దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని వేసి తర్వాత వ్యాపారాన్ని ప్రారంభించేవాట. తద్వారా అతని వ్యాపారం అభివృద్ధి చెందుతూ వెళ్ళింది. అతను వయసు అయిపోయింది, ముసలివాడైపోయాడు, అధికంగా సంపాదించాడు. తన కొడుకులకి వ్యాపారాన్ని అప్పచెప్తూ ఈ విషయాన్ని కూడా చెప్పాడు. ఏంటి, ప్రతిరోజు ఉదయాన్నే పక్షులకు నాకు ఆహారం వేయడం అనేటువంటిది ఒక అలవాటు. ఈ అలవాటును మీరు కూడా చేయండి, తద్వారా మీరు కూడా వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, కొన్నాళ్ళు వీళ్ళు కూడా వేయడం జరిగింది. అంటే ఆ విధంగానే పక్షులకి ఆహారం వేయడం జరిగింది. కొన్ని కొన్ని నెలల తర్వాత వీరికి అశ్రద్ధ కలిగింది. ఎందుకంటే ఇలాగా రోజు ఎందుకు మనం ధాన్యాన్ని వృధా చేయడం అనుకుని వాళ్ళు వెంటనే కొన్నాళ్ళు పోయిన తర్వాత వదిలిపెట్టారు. వీళ్ళ యొక్క వ్యాపారం కూడా క్షీణించడం మొదలుపెట్టింది. అంటే మనం చేసేవంటి అర్చన, ఇక్కడ అర్చన ఏ రూపంలో ఉంది? భూతదయ రూపంలో ఉంది. భూతదయ రూపంలో ఉన్నటువంటి అర్చనని ఈయన ఎప్పుడైతే వదిలిపెట్టారో వాళ్ళ యొక్క వ్యాపారం క్షీణించింది. కొన్నాళ్ళు పోయిన తర్వాత తండ్రి గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మన వ్యాపారం క్షీణిస్తోంది ఏంటి అంటే, ఈయన తండ్రి గారు మీరు వ్యాపారంలో మెళకువలన్నీ అడిగేటప్పటికి అన్నీ బాగానే కనబడుతున్నాయి, మరి ఏంటి ఆ లోపం అని చెప్పి ఆలోచించి మీరు పక్షులకి ఆహారం వేస్తున్నారా అని అడిగితే కొన్ని రోజుల నుంచి మేము మానేసామన్నారు. ఈ రకంగా కూడా భగవంతుడి యొక్క కృప మనకి లభిస్తుంది. అంచేత మీరు మరలా ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టండి అంటే తిరిగి వాళ్ళు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. తద్వారా వారు వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకున్నారు. అదేవిధంగా మనం కూడా మనం చేసేవంటి నిరంతరం చేసేవంటి అర్చన కానీ, లేదా ఆరాధన కానీ, లేదా ఒకరికి చేసేవంటి సాయం కానీ దేన్ని మనం మానకూడదు. ఇది మనం నిరంతరం చేస్తూ ఉండాలి. చేస్తున్నప్పుడు మాత్రమే మనం వృద్ధిలోకి వెళతాం. అంతే తప్ప కొన్నాళ్ళు చేసి మనం వృద్ధిలోకి వెళ్ళిన తర్వాత మనం వృద్ధిలోకి వచ్చాం కదా, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా అని మానేస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. ఇలాగే ఇక్కడ ఈయన కూడా అంతే, అష్టలక్ష్ముల యొక్క ఆరాధన చేయడం మానేయడంలో, అందులో ధైర్యలక్ష్మిని కొలవడం మానేయడం వల్ల ధైర్యాన్ని కోల్పోయి అడవుల పాలు అయ్యాడు. ఇంకా ఆయన దగ్గర సైన్యం ఉంది, రాజ్యం ఉంది, అయినప్పటికీ కూడా ధైర్యాన్ని కోల్పోయాడు.
సరే, ఈ సుమేధుడు అనేటువంటి ఋషి వెంటనే ఈ విషయాన్ని చెప్పి ఆయన చేత అర్చన చేయించారు. ధైర్యలక్ష్మి యొక్క అర్చనని చేయించారు. చేయించి అంటే దీక్ష పట్టించి 21 రోజుల మండల దీక్ష అయిన తర్వాత ఇక ఈయన పూర్తి చేసుకుని యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. మళ్ళీ ధీమంతుడి మీద యుద్ధం సాధించడానికి బయలుదేరాడు. అయితే ధీమంతుడు కూడా అమ్మవారి యొక్క భక్తుడే. అంచేత అమ్మవారు ఆ రాత్రి కల్లో కనిపించిందట ధీమంతుడికి. ఇప్పుడు గతంలో సురథుడు నన్ను మర్చిపోవడం వల్ల, నా యొక్క అర్చన చేయకపోవడం వల్ల నీకు సులభంగా విజయం చేకూరింది. ఇప్పుడు తిరిగి అతను తన తప్పు తెలుసుకుని వస్తున్నాడు కనుక యుద్ధం చేయడం అనివార్యం కాదు, కనుక అతని రాజ్యాన్ని అతనికి అప్పచెప్పే అని చెప్పి చెప్తుంది అమ్మవారి కల్లో. అలాగే ఇక్కడ సురథుడికి కూడా చెప్తుంది అమ్మవారు. సురథుడికి కూడా కల్లో కనిపించి ఏం చెప్తుందంటే, ఆయన కూడా అంటే ధీమంతుడు కూడా నా యొక్క భక్తుడే కాబట్టి అతనితో యుద్ధం వద్దు, నీ రాజ్యం నీకు ఇచ్చేస్తాడు, నువ్వు నీ రాజ్యాన్ని తీసుకో అని చెప్పి చెప్తారు. ఉదయం ఇద్దరు ఒక చోట చేరారు. చేరిన తర్వాత విషయం చెప్పడం జరిగింది. నాకు ఈ కల వచ్చిందని ఈయన చెప్తాడు, నాకు ఈ రకంగా కల వచ్చిందని ఆ ధీమంతుడు సురథుడు ఇద్దరు ఒకరికొకరు చెప్తుంటారు. లేదా అమ్మదయని బట్టి నీ రాజ్యాన్ని నీకు ఇచ్చేస్తున్నానంటే రాజ్యం వీరభోజ్యం, సులభంగా రాజ్యాన్ని తీసుకోకూడదు. ఉత్తినే రాజ్యం తీసుకుంటే అది భిక్ష అవుతుంది. అలా రాజు అనేటువంటి వాడు దానం పట్టకూడదు. ఇది ప్రథమ నియమం. అంచేత నేను ఈ రకంగా తీసుకోవడం కుదరదు కాబట్టి నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తున్నానని చెప్పి కుమార్తెనిచ్చి తన రాజ్యాన్ని తను తీసుకుంటాడు. ఈ విధంగా ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలిగితే మనకి సకల సంపదలు కలుగుతాయి అని మనం ఈ వృత్తాంతం ద్వారా తెలుసుకోవచ్చు. కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరికైనా ఈ తలపెట్టినటువంటి కార్యాలు సరిగ్గా జరగక, నిర్విఘ్నంగా జరగక ధైర్యాన్ని కోల్పోయినప్పుడు ఒక 21 రోజులు మనం శుచిగా ధైర్యలక్ష్మీదేవిని పూజ చేయాలి. ఈ 21 రోజులు దగ్గరలో జువ్వి చెట్టు కానీ ఉంటే ఆ జువ్వి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. అలా చేస్తే ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. రోజుకి ధైర్యలక్ష్మి యొక్క మంత్రాన్ని రోజుకి 123 సార్లు చెప్పాలట. అమ్మవారి యొక్క సంఖ్య 123. 123 సార్లు అమ్మవారి యొక్క సంఖ్య ధైర్యలక్ష్మి యొక్క బీజాక్షరాల్ని కానీ జపిస్తే మనకి తద్వారా ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఐం శ్రీం సౌ శ్రీం హ్రీం ఈ బీజాక్షరాల్ని మనం 123 సార్లు మనం తప్పనిసరిగా చేయాలి. అలా చేసుకోగలిగితే తద్వారా ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మనకు ధైర్యలక్ష్మి యంత్రానికి సంబంధించినటువంటి ఒక అంటే పూర్తిగా నాకు ఇబ్బందిగా ఉంది, ధైర్యం కోల్పోతున్నాను నేను రోజు రోజుకి అనుకున్నటువంటి వాళ్ళు ధనికులు ఎవరైనా ఉంటే మనం ధైర్యలక్ష్మి యంత్రాన్ని లేదా ధైర్యలక్ష్మి హోమాన్ని చేయించుకోవచ్చు. దానికి మనం అంటే ప్రతి ఒక్కొక్క అమ్మవారికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఆ శ్లోకాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఇక్కడ ధైర్యలక్ష్మి యంత్రానికి సంబంధించినటువంటి మూల శ్లోకం చెప్దాం. ఓం నమో భగవతే ధైర్యలక్ష్మి ఐం శ్రీం సౌః శ్రీం హ్రీం మమ వ్యాపారగృహే ఉద్యోగే సర్వస్థలే నిత్యం ధైర్యరూప ధనం ప్రాపయ ప్రాపయ ఆయురారోగ్య భోగభాగ్యం దేహి దేహి స్వాహ అని ఈ విధంగా అమ్మవారిని మనం సంఖ్యాపూర్వకంగా జపం చేసుకుని ఆ సంఖ్యకి అనుగుణంగా మనం హోమాన్ని చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క కృప పరిపూర్ణంగా మనకు లభిస్తుంది. అందరికీ కూడా ధైర్యలక్ష్మి యొక్క కృప కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి.